ఆషాఢమాసం అనగానే మనం వింటూ ఉంటాం, కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి, మీ అమ్మాయి కొత్తగా పెళ్ళైంది కదా, ఇప్పుడు ఈ సంవత్సరం మీ పుట్టింటికి వస్తుంది కదా, ఎందుకంటే అత్తాకోడళ్ళు ఒక చోట ఉండకూడదు కదా అని అంటూ ఉంటారు. అయ్యో మా అమ్మాయి అత్తగారింటి దగ్గర ఉండట్లేదు, వేరే ఉద్యోగం చేసే చోటు ఉంటుంది అని ఎప్పుడే ప్రశ్నకి వెంటనే సమాధానం వెళుతూ ఉంటుంది కొందరి దగ్గర. కానీ ఇక్కడ అత్తాకోడళ్ళు ఒకే చోట ఉండకూడదు అన్న మాట ఎందుకన్నారు అంటే ఇప్పట్లాగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా లేదు కదా. అంటే ఉద్యోగరీత్యా వెళ్ళేటటువంటి వారు కొందరైతే ఎవరికి వారే ఉంటున్నారు ఇంకొందరు. కానీ పూర్వం ఎలా ఉండేది, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా. ఆ ఉమ్మడి కుటుంబాల్లో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అని చెప్పి ఆ మాట చెప్పారు అంటే అప్పుడు అమ్మాయి అత్తవారింటి నుంచి పుట్టింటికి వెళుతుంది. ఎందుకంటే కొత్తగా వివాహమైంది, భర్త మీద ఎంత ప్రేమ ఉన్నా మనసులో కించిత్ నిన్నటి వరకు అక్కడున్నా కదా నేను పుట్టింట్లో అనేటటువంటి చిన్న భావన అనేటటువంటిది ఉంటుంది. ఈ కొత్త బెరుకు ఏదైతే ఉందో అదంతా కూడా పోవటానికి ఒక నెల రోజుల పాటు, అంటే ఏదైనా ఒక వంకలేంది పుట్టింటికి పంపించరని చెప్తూ ఉంటారు కదా, అట్లా ఈ నెల రోజుల పాటు కూడాను ఆ అమ్మాయిని అత్తవారింటి నుంచి పుట్టింటికి తీసుకొని వెళతారు. తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ మామగారు వచ్చి అల్లుడికి ఆషాఢం పట్టి అనేటటువంటిది ఏదైనా సరే ఒక బహుమతి ఇచ్చేసేసి ఈ పిల్లని తీసుకెళ్ళటం అనేటటువంటిది ఆనవాయితీగా ఉంది. బట్టలు పెడతారు. బట్టలు పెట్టడం అనేటటువంటిది పూర్వంలో బట్టలు మాత్రమే పెట్టేవారు. కానీ కాలక్రమేణా ఏమైందంటే ఆ బట్టలు కాస్త ఏదో ఒక వస్తువు, ఇంట్లో ఉపయోగపడేటటువంటి ఒక వస్తువు ఇవ్వటం దాకా వచ్చింది. ఇప్పుడు అది కొంచెం వెండి బంగారాలు ఇచ్చేదాకా కూడా వెళ్ళింది. ఏదైనా సరే అల్లుడికి వస్త్రాలు ఇచ్చి ఆ అబ్బాయికి బహుమతి ఇచ్చి అమ్మాయిని తీసుకొని వెళ్ళాలి. ఎవరు తీసుకొని వెళ్ళాలి అంటే అమ్మాయి తండ్రి, అంటే అబ్బాయి మామగారు తీసుకొని వెళ్ళాలన్నమాట. తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ఇంకో పద్ధతి ఉంది ఇక్కడ. ఈ అత్తగారింట్లో, ఈ అమ్మాయి అత్తగారింట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి ఈ మామగారికి ఉండమని తలంటి పోసి ఆయనకి ఏదైనా సరే తీపి పదార్థం పెట్టి తిరిగి ఆయనకి వస్త్రాలు వీళ్ళు పెట్టాలి. వీళ్ళు వస్త్రాలు పెట్టి అప్పుడు ఆ అమ్మాయిని సాదరంగా పుట్టింటికి పంపించాలన్నమాట. నెల రోజుల పాటు మీరు ఇప్పుడు మీరు మాకు అప్పగించారు, మీరు ఈ నెల రోజుల పాటు మీ దగ్గరికి పంపుతున్నాము, మీరు జాగ్రత్తగా చూసుకోగలరు అని చెప్పి మర్యాదపూర్వకంగా పంపించటం అన్నమాట. దీని యొక్క ఆంతర్యం ఇంతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం ఇవాళ, అబ్బాయి అక్కడే ఉంటున్నాడు కదా, వాళ్ళిద్దరు అక్కడ ఉంటున్నారులేండి, ఏం పర్వాలా, అత్తగారు లేదులేండి అని చెప్పేసి మనకు మనమే సర్దుకు చెప్పుకుంటున్నాం అన్నమాట. ఎందుకు చెప్పారు, అబ్బాయి అమ్మాయి కలిసి ఉంటే అమ్మాయి గర్భం దాలిస్తే రేపొద్దున్న వచ్చేటటువంటి వేసంకాలంలో అమ్మాయి డెలివరీ అవుతుందిరా, అబ్బాయికి పుట్టేటటువంటి బిడ్డకి తల్లికి ఇబ్బంది కలుగుతుందిరా, అందుకని వద్దు అని చెప్పారు పెద్దవాళ్ళు. కానీ మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవట్లే. ఎంతసేపటికి కూడా అత్తాకోడళ్ళు అత్తాకోడళ్ళు అన్న ఆలోచన మాత్రమే మన మనసులో ఉండిపోతుంది. దాని యొక్క ఆంతర్యం ఇది. అందులో మొట్టమొదటి సంతానాన్ని చాలా చాలా జాగ్రత్తగా సమయం చూసి చేయటం అనేటటువంటిది విశేషంగా పెద్దలు చెప్పేటటువంటి మాట. అంటే ఆషాఢ మాసంలో అయితే మళ్ళా ఏదైనా సరే అనారోగ్య సమస్యలు కానీ ఇటువంటివి ఏమైనా వస్తాయేమో తొలి సంతానానికి ఒక భయంతో, అందుకని వద్దురా ఇప్పుడు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం కూడా మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట విందాము. వారు వేసినటువంటి బాటలో మనందరం కూడా నడుద్దాము. వారు ఏ విధంగా అయితే హాయిగా ఉన్నారో మనం కూడా హాయిగా ఉందాం. మన భావితరాలను కూడా హాయిగా ఉంచుదాం. స్వస్తి.